అధ్యక్ష ఇందాక గౌరవ శాసనసభ్యులు కామినేని శ్రీనివాసరావు మాడుతూ అప్పుడే అందరు ఇండస్ట్రీ కలవడానికి వెళ్ళినప్పుడు సైకోడ్ని చిరంజీవి గారు గట్టిగా అడిగితే అప్పుడు ఈయనొచ్చాడంతే అబద్ధం గట్టిగా ఎవరు అడగలేదు అక్కడ అది మీరు అన్నారు ఇందాక ఏదో గట్టిగా అడిగితే ఆయన వచ్చాడు మళ్ళీ కలవడానికి లేకపోతే సినిమాటగ్రాఫీ మినిస్టర్కి కలమన్నారు అని ఏంటంటే అండి ఇంత ఓకే అవమానించడం ఆయన ఓకే ఏదో ఆయన పెద్ద గట్టిగా చెప్తే ఆయన వచ్చాడంట కలవడానికి లేకపోతే సినిమాటోగ్రాఫీ మినిస్టర్కి వెళ్ళమన్నా అంట కూడా నాకు ఇన్విటేషన్ వచ్చింది ఇక్కడ ఫిల్మ్ డెవలప్మెంట్ ఒక లిస్ట్ తయారు చేయమని నాది తొమ్మిదో పేరు వేశారు అది ఎవరో ఈయన నేను అడిగాను కూడా దుర్గేష్ గారిని కూడా అడిగాను గౌరవ మంత్రిమని కూడా అడిగాను ఎవడో అడి వేసిందని రెస్పెక్ట్ హ్యూమెన్ బీయింగ్ హీవెన్ బీ అపోజిషన్ ఆర్ హాస్ట్ పంపితే పే దేశ అదేదో గట్టి జగవడానికి అటు గట్టిగా అడిగితే పంపించారు లోపలికి వచ్చాడు యూనివర్స్గా కలవడానికి సారీ అవంటు క్లారిఫై దేస్ నో వెరీ గుడ్ సార్ చల్స్ లాస్ట్ టైమ్ ఈ అసెంబ్లీ ఇష్యూ అయిన తర్వాత సో చిరంజీవి గారు ఒక ప్రెస్ ఇష్యూ రిలీజ్ చేశారు పిలిచేసారన్నమాట సో నా వన్ క్యాస్టల్ మీ ఇన్ఫాక్ట్ బిటింగ్ జగన్ అని సో జగన్ గారు నా నింసలు చేయలేదు అని చెప్పేసి చిరంజీవి గారు ఆన్ రికార్డ్ హీ రిలీజ్ ప్రెస్ స్టేట్మెంట్ సో ఆ తర్వాత పవన్ కళ్యాణ్ గారు దీన్ని చాలా హైలైట్ చేశారు మా అన్నని అవమానించారు అని చెప్పేసి అంటే ఫిలిం ఇండస్ట్రీ వాజ్ కంప్లీట్ అగేన్స్ట్ యూ హెవెంగ్ టు అబౌట్ దిస్ ఏం జరిగింది ఆ రోజు సో వాట్ మేడ్ ద కంప్లీట్లీ పోర్ట్రయింగ్ యూన్ అ రాంగ్ వే పని పాట లేని కాన్వర్సేషన్లో బాలకృష్ణ అనే వ్యక్తి తీసుకొచ్చిన అసెంబ్లీలో అసలు ఆయన మాట్లాడాల్సింది ఏంటి అసెంబ్లీలో అసెంబ్లీలో ఆయన మాట్లాడాల్సింది ఏంటి ఆయన తాగి మాట్లాడింది ఏంటి అసలు తాగినోని అసెంబ్లీకి తీసుకొని అసెంబ్లీలో మాట్లాడి మాట్లాడిచ్చే కార్యక్రమం చేస్తున్నారు అని అంటే స్పీకర్కి బుద్ధి లేదు తాగినోడు ఆ మాదిరిగా మాట్లాడుతున్నాడు అని అంటే ఆయన సైకలాజికల్ హెల్త్ ఎక్ట్ అసెంబ్లీకి వచ్చి ఆ మాదిరిగా మాట్లాడుతున్నాడంటే ఆయన సైకలాజికల్ హెల్త్ ఎక్ట్ ఉందో ఆయన ఆయన క్వశ్చన్ చేసుకోవాలి